హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలాంటి వర్క్ చేస్తానో చూపించబోతున్నాను. అండ్ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ లేవంగానే కిచెన్లోకి అయితే వచ్చేస్తాను. కిచెన్ చూసారు కదా, నైటే అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. సో మార్నింగ్ మనకి డైరెక్ట్ కుకింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ లేవంగానే బ్రష్ చేసేసుకొని కిచెన్లోకి అయితే వచ్చేస్తానండి. అండ్ ఫస్ట్ అయితే రైస్ పెట్టేస్తాను. నేనైతే రైస్ కుక్కర్లో అస్సలు రైస్ వండను. అండ్ కర్రీ కోసం అయితే పాలకూరని అయితే తీసుకున్నాను. అండ్ ఆనియన్ అయితే చాప్ చేసేసుకున్నాను. ఇక కర్రీకి అయితే ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని మంచిగా ఆయిల్ అయితే ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ని అయితే లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై అయితే చేసుకుంటాను. ఆ టైం వరకు నేను అయితే పాలకూరని చాప్ చేసేసుకుంటాను. పాలకూర చాప్ చేసేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని డైరెక్ట్ ఇలా ఫ్రై అయిన దాంట్లో అయితే వేసేసుకుంటాను. ఆనియన్స్ ఫ్రై అవ్వగానే పసుపునైతే యాడ్ చేసేసుకున్నాను. ఒక 2 మినిట్స్ పాటు ఆనియన్స్ మగ్గాక పాలకూరని నీట్గా వాష్ చేసేసుకొని పాలకూరని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఈరోజు క్వాంటిటీ వచ్చి చాలా తక్కువనే పాలకూర, ఎందుకంటే ఈరోజు ఇద్దరికే బాక్స్ కట్టాలి. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఈరోజు 11 o'clockకి సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేపిస్తున్నారు. సో తొందరగా వీళ్ళకి బాక్స్ కట్టేసి నేను కూడా అక్కడికి వెళ్ళాలి. అండ్ ఇలా పాలకూరని యాడ్ చేసుకోగానే నేనైతే సాల్ట్ని వేసేసుకుంటానండి. సో తొందరగా మగ్గిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, పక్కనే ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది. అండ్ రైస్ అయిపోయింది కదా, పాలకూర కూడా రెడీ అయిపోయింది. దీంట్లోకి కాస్త ధనియా పౌడర్ని వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మగ్గనిచ్చేస్తే పాలకూర కర్రీ కూడా అయిపోయింది. అండ్ పక్కనే ఉప్మా కూడా పెట్టేసుకున్నాను. ఉప్మా వచ్చేసి పాప తినదు, నేను అండ్ మా హస్బెండే. వీళ్ళిద్దరు రెడీ అయిపోయాక వీళ్ళకి బాక్సులు కట్టేశాను. మా హనీ కూడా తినేసింది. ఈరోజు అయితే పాలు తాగింది తను. సో పాలు బిస్కెట్స్ తినేసి తనైతే రెడీ అయిపోయింది. అండ్ వాళ్ళిద్దరు అయితే వెళ్ళిపోతున్నారు. ఇక నేను ఇంట్లో అంత పని అయిపోయిందండి. ఇల్లు మాప్ పెట్టుకోవడమే ఒక్కటే పని ఉంది. అండ్ ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసేసుకుంటే ఇక మనం కూడా వెళ్ళిపోవచ్చు. సో వాళ్ళకైతే నేను బాయ్ చెప్తున్నాను. అండ్ మా హనీ కూడా బాయ్ మమ్మీ అనేసి అంటుంది. సో వాళ్ళు వెళ్ళిపోయాక నేనైతే మార్నింగ్ అసలు ముగ్గు వేసేటప్పుడు క్లిప్పింగ్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే ఇంట్లో పనే మనకు సరిపోదు. చూస్తారు కదా మా కిచెన్, వాళ్ళు వెళ్ళే టైంలోనే వాళ్ళు తినే టైంలోనే నేను అంతా నీట్గా పెట్టేసుకుంటాను. అండ్ ఇల్లు అయితే మాప్ డైరెక్ట్ ఇల్లు మాప్ పెట్టుకోవడమే. ఆల్రెడీ ఇల్లు ఊడ్చేసుకున్నాను. పొద్దున్న లేవగానే ఫస్ట్ పనే అదే, ఇల్లు ఊడ్చేసుకుంటాను. సో ఇల్లు ఊడ్చేసుకున్న తర్వాత ఈమెని స్నానానికి తీసుకెళ్ళి ఆమెను స్నానం పోపిచ్చేసి అంతా రెడీ చేశాక తనని స్కూల్కి పంపించాక నేనైతే ఇల్లు మాప్ పెట్టేసుకుంటాను. అండ్ నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి కార్తీక మాసంలో లాస్ట్ శుక్రవారం, అందుకనేసి దీపం అయితే పెట్టేసుకున్నాను. అండ్ కడపకైతే సింపుల్గా ఇలా అయితే ముగ్గు వేసేసుకున్నానండి. క్లిప్పింగ్స్ తీసే అంటే టైం కూడా లేదు నాకు, ఎందుకంటే మా మమ్మీ వాళ్ళు ఒకటే ఫోన్ చేస్తున్నారు, త్వరగా రా త్వరగా రా, ఇంకా మనం కూడా హెల్ప్ చేయాలి కదా అట్లా అనేసి తొందరగా రా అనేసి అంటుంటే ఇక త్వర త్వరగా పూజ అయితే చేసేసుకొని నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. మా అమ్మ వాళ్ళ ఇల్లు ఒకటే గల్లండి, మేము రెంట్కుంటాము, వాళ్ళది ఓన్ హౌస్. సో రాగానే ఇక్కడ పూజ గదిలో నేను నీట్గా పువ్వులతో అలంకరించి దీపం అయితే పెట్టేశాను. ఇంటికి ఆడబిడ్డ దీపం పెడితే చాలా మంచిది అని అంటారు కదా, సో నేను ఫస్ట్ రాగానే ఫొటోస్ అన్నీ నీట్గా తుడిచేసి, ఆల్రెడీ మమ్మీ కడిగి పెట్టేసింది ఫొటోస్, నేను తూడ్చి బొట్లు పెట్టేసుకొని డైరెక్ట్ పూలతో అలంకరించేసి పూజ అయితే చేసేసాను. అప్పుడులోగా పూజారి గారు అయితే వచ్చేసారు. సో ఆయన వచ్చాక నాకు ఇక పని అయితే డబల్ అయిపోయింది. ఆయన వచ్చాక నువ్వు ఇక్కడే ఉండమ్మా, నాకు ఏదైనా కావాలంటే అందిద్దు అనేసి అన్నారు. ఇంకా మనకైతే తప్పదు కదా, సో అవన్నీ ఇంకా పూజ సామాన్లు ఏవి కావాలో అవైతే దగ్గరుండి అయితే మంచిగా అయ్యగారికి ఇవ్వడం అయితే జరిగింది. అండ్ తర్వాత ఇంకా నేను కూడా కొంచెం మా అత్తయ్య వాళ్ళు వచ్చారు, వాళ్ళతో టైం పాస్ చేయడము అండ్ తాంబూలం సదరడము, అంటే అందరికీ ప్యాక్ చేయడము అవైతే అయ్యింది. అండ్ పూజలో మా అన్న అండ్ వదిన అయితే కూర్చున్నారు. అండ్ పూజ అయితే చాలా బాగా జరిగిందండి, చాలా అంటే చాలా బాగా జరిగింది. అది కూడా లాస్ట్ రోజు అంటే లాస్ట్ ఫ్రైడే కార్తీక మాసంలో ఇంత మంచిగా జరిగింది. అసలు మా మమ్మీ వాళ్ళు మండే రోజు పెట్టుకుందామని అనుకున్నారు, కానీ పూజారులు దొరుకుతలేరండి. అయితే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఉండే, సో మా డాడీ వచ్చేసి రామంతపూర్ సాయిబాబా టెంపుల్ ఉంటుంది కదా, అందులో గురువారం గురువారం వంట చేస్తారు. సో అందుకనేసి మా డాడీ ఫ్రెండే వచ్చారు. అండ్ ఎంత బాగా చేశారంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా. అండ్ ఎంత ప్రశాంతంగా ఉండే ఆ రోజు లాస్ట్ డే అయినా చాలా ప్రశాంతంగా అయితే పూజ అయింది. మా బాబాయ్ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అండ్ పక్క వాళ్ళు అందరు చాలామంది వచ్చారు. అండ్ మమ్మీ వాళ్ళు వచ్చేసి కుకింగ్ చేస్తుండే, వాళ్ళైతే ఏం రాలేదు, అంటే వాళ్ళు కూర్చోలేదు. ఇంకా మా అన్న వదిన ఉన్నారు కాబట్టి వాళ్ళైతే కూర్చున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు మా వదిన అయితే నవ్వుతుంది అండ్ మా అన్న ఎక్స్ప్రెషన్స్ అయితే బాగా ఇస్తాడు. సో ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఆడబిడ్డ టాస్క్ అయితే వచ్చింది. నన్ను అయితే నువ్వు ఎంత పని చేసావు, నువ్వు ఎంత యాక్టివ్ అసలు అనేసి అంటుండే అయ్యగారు. అంత మెచ్చుకున్నారు. ఎందుకంటే ఈ ఎంత మంచి అసలు అందరికన్నా ముందు వచ్చి అన్నీ ఇవ్వడము, అందించడము అండ్ చాలా పనులు చేస్తున్నావు నువ్వు, చాలా హెల్ప్ చేసావు నాకు. అండ్ మమ్మీ వాళ్ళు కూడా వంట చేస్తున్నారు, వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడదామనేసి. మా నాన్నే వంట మాస్టర్ కాబట్టి అమ్మ కట్ చేసి ఇవ్వడం, నాన్న వండడము ఇవైతే ఉండే. మా అత్తయ్య వాళ్ళు వచ్చారు, అందరు వచ్చి వాళ్ళైతే తాంబూలం సదరడము, నేనైతే ఇక్కడ అయ్యగారికి హెల్ప్ చేయడము అదైతే జరిగింది. అండ్ అయ్యగారు లాస్ట్ మూమెంట్లో ఇంకా అందరికీ అంటే తాంబూలం ఇస్తారు కదా, సో నాకు కూడా ఇచ్చారు, నీకు మంచిగా జరగాలి అనేసి అన్నారు. అండ్ ఇక నేను కూడా నవ్వుతున్నాను. మా అక్క అయితే రాలేదు, తను కొంచెం తనకి ఫీవర్ వస్తుంది అనేసి తను రాలేదు. సో ఇక మనదే కదా, ఇంకా అంతా పని అనేసి నన్ను అయితే లాస్ట్కి కూర్చోబెట్టి మంచిగా ఆయన అయితే చాలా బాగా బ్లెస్ అయితే చేశారండి నన్ను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈరోజు నాకు ఇలాంటి బ్లెస్సింగ్స్ దొరకడం అంటే చాలా అసలు ఎంత హ్యాపీ అనిపించింది అంటే అంత హ్యాపీగా అనిపించింది. అండ్ అక్కడ నుంచి నేనైతే ఇంకా ఆశీర్వాదాలు తీసుకొని అయితే వచ్చేసాను. ఫైనల్గా చూసారు కదా, పూజ అయిపోయాక ఇలా అయితే ఉంది. అండ్ అందరం ఇక భోజనాలకైతే కూర్చుందాము అనేసి భోజనాలకైతే కూర్చున్నాము. అండ్ చూసారు కదా, స్పెషల్స్ వచ్చేసి పాపడ, పులిహోర, గార, పాయసం అండ్ పొంగల్ రైస్, అంటే నార్మల్గా పోపన్నం ఉంటుంది కదా అది, అండ్ ఇంకా పెరుగన్నము, ఆలు కర్రీ చేశారు అండ్ సాంబార్ కూడా చేశారు, వైట్ రైస్. ఓన్లీ 40-50 మెంబర్స్ అయితే వచ్చారండి. వాళ్ళ కోసమని ఎన్ని వెరైటీస్ అయితే చేశారు. అండ్ వచ్చిన అతిథులకి చాలా మంచిగా భోజనం అయితే పెట్టాలి కదా, సో ఇలా అయితే భోజనాలు పెట్టారు. అండ్ నేనైతే ఇక్కడికి ఆఫ్టర్నూన్ 4 అయ్యింది, ఇంటికైతే వచ్చేసాను రిటర్న్. అండ్ టైం వచ్చేసి 4:30 అట్లా అయ్యింది. ఇక్కడితో నా వీడియో నేను చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment. Thank you for watching.